Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి మన వీడియోలో బెలూన్ స్లీవ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఫస్ట్ అయితే ఇలా క్లాత్ తీసుకున్నాను. క్లాత్ తీసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. బెలూన్ హ్యాండ్స్ అన్నా పఫ్ హ్యాండ్స్ అన్నా ఒకటేనండి. బెలూన్ హ్యాండ్స్ అంటే ఇదేదో వెరైటీ హ్యాండ్స్ అని అనుకోకండి. బెలూన్ హ్యాండ్స్ అన్నా పఫ్ హ్యాండ్స్ అన్నా ఒకటే. చూడండి, ఇప్పుడు నేను ఫ్లవర్ డిజైన్ ఏ విధంగా ఉంది అనేది చూసుకుంటున్నాను. ఇలా చెక్ చేసుకుని ఇలా చెక్ చేసుకున్నాం కదా, ఫ్లవర్స్ అనేవి పైకి వచ్చేటట్టుగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ లెంత్ చూద్దాము. ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచ్ అనమాట. చూడండి, 10.5 ఇంచ్, 10.5 ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకుందాము. ఇలా మార్కింగ్ వేసుకుని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ బెలూన్ స్లీవ్స్ అన్నాను కదా, చూడండి ఇక్కడ మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే ఉందో 10.5 ఇంచ్కి పెట్టేసుకున్నాను. మిగిలిన క్లాత్ మొత్తం 14.5 ఇంచ్కి పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే నార్మల్గా పఫ్ హ్యాండ్స్ అనుకోండి 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటే కొంచెం పఫ్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ నేను 4 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అలానే ఖర్చుల కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు 14 ఇంచెస్కి 14.5 ఇంచ్కి ఫుల్ లెంత్ అయితే మార్కింగ్ వేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ నుంచి లూజ్ కోసం అనమాట. అంటే హ్యాండ్ లెంత్ తీసుకున్నారు, ఇక్కడ పఫ్ లూజ్ అనమాట. ఇది పఫ్ లూజ్ కోసం ఒక 4 ఇంచెస్ అయితే వదిలేసుకోవాలి. చూడండి, నేను డైరెక్ట్ క్లాత్ పైన చూపిస్తున్నాను. మీకు డౌట్ ఉంటే పేపర్ పైన ఒకసారి వేసుకోండి ఇదే మార్కింగ్, అప్పుడు మీకు క్లియర్గా వస్తుంది. మీరు డైరెక్ట్గా ఫస్ట్ టైం కట్ చేసే వాళ్ళైతే డైరెక్ట్గా పేపర్ పైన కాకుండా, సారీ క్లాత్ పైన కాకుండా పేపర్ పైన కట్ చేసుకుని అప్పుడు క్లాత్ పైన వేసుకోండి. చూడండి, ఇక్కడ 4 ఇంచెస్ దగ్గర స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనం 4 ఇంచెస్ దగ్గర నుంచి అంటే హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇక్కడ 4.5 హ్యాండ్ లూజ్ పెట్టుకుంటున్నాను. అలానే హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 10.5 ఇంచెస్ అనమాట. చూడండి, ఇక్కడ ఇంకొకసారి 10.5 ఇంచ్కి ఉందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ 10.5 ఇంచ్కి లేదు, కొంచెం క్రాస్ పోయింది కదా. ఇలా ఈ క్రాస్ని కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి డ్రా చేసుకుంటున్నాము, 4 ఇంచెస్ దగ్గర వదిలేసిన తర్వాత ఆ 4 ఇంచెస్ దగ్గర నుంచి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాం అనమాట. చూడండి, ఇక్కడ హ్యాండ్ డౌన్, ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి తీసుకుంటున్నాను. 3 ఇంచెస్కి మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ పఫ్ హ్యాండ్స్ కాబట్టి చూడండి, ఇక్కడ 4 ఇంచెస్ వదిలేసాం కదా అక్కడ నుండి, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. చూడండి, అక్కడ నుంచి నేను 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా 1.5 ఇంచ్, ఎందుకంటే ఇది పఫ్ హ్యాండ్స్ కాబట్టి 1.5 ఇంచ్ పెట్టుకున్నాను. అలానే హామ్ డౌన్ కోసం ఒక 7 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా 7 ఇంచెస్ అనేది మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ 1.5 ఇంచ్ దగ్గర నుంచి ఆ 7 ఇంచ్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంటే హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా కర్వ్ షేప్ తీసుకోండి. ఇలా కర్వ్ షేప్ తీసుకొని ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా హ్యాండ్ షేప్ డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇది నార్మల్ హ్యాండ్ కటింగ్ అనమాట. ఇప్పుడు మనం పఫ్ లేదనుకోండి, ఈ విధంగా వేసుకుంటే నార్మల్ హ్యాండ్ అయిపోతుంది. ఇప్పుడు పఫ్ కోసం కదా, అంటే బెలూన్ స్లీవ్స్ కదా మనం పెట్టుకునేవి ఎక్స్ట్రా. ఇప్పుడు మనం ఎక్స్ట్రా 4.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ కూడా 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకుని చూడండి, ఈ హ్యాండ్ షేప్ని సేమ్ మనం ఇంతకుముందు హ్యాండ్ షేప్ డ్రా చేసుకున్నాం కదా, దానికి కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 1.5 ఇంచ్ దగ్గర కలిపేసుకున్నాను అనమాట. ఇక్కడ కింద ఎలానో 4 ఇంచ్కి హ్యాండ్ లూజ్ తీసుకున్నాము, అలానే ఖర్చు కోసం కూడా క్లాత్ తీసుకుంటున్నాను. ఇక్కడ హార్మోల్ జాయింట్ దగ్గర మాత్రం నాకు కొంచెం జాయింట్ పడుతుంది, అది కూడా నేను స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ చేసేసుకుంటాను అనమాట. చూడండి, ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో ఈ 1.5 ఇంచులో మార్కింగ్ కలిపేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, టక్స్ ఇచ్చుకుందాము. ఇది ఖర్చు కోసం అనమాట, అంటే హ్యాండ్ డౌన్ దగ్గర లూజ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇటువైపు కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ ఫోల్డింగ్స్ అనేవి లైన్గా ఉండడానికి డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, ఇలా అయిపోయింది కదా, హ్యాండ్ కట్ చేసుకున్నాము. ఇక్కడ మనకి 4 4 ఇంచెస్ దగ్గర ఫ్రిల్స్ అనేవి వస్తాయి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా మీకు ఈ వీడియోలో, ఈ విధంగా మనకి పఫ్ అనేది వస్తుందన్నమాట. మిగిలినంతా నార్మల్ హ్యాండే, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ హ్యాండ్ ఓపెన్ చేసేసుకుందాము. కొంచెం జాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ ఇలా ఓపెన్ చేసేసుకుందాము. ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మిడిల్ టక్స్ ఇచ్చుకోవాలి. అంటే షోల్డర్స్ దగ్గర జాయింట్ కోసం మిడిల్ టక్స్ పెట్టుకోవాలి. అలానే ఇక్కడ కింద వైపు వచ్చేసి ఖర్చు కోసం పెట్టుకోవాలి, అంటే ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా హ్యాండ్స్ ఓపెన్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం హ్యాండ్ లోత్ అనేది తీసుకుందాము. మనం పైన టక్స్ దగ్గర నుంచి తీసేసుకుందాం. అంటే చూడండి, ఈ విధంగా ఒక పావించు లోపలికి అనేది తీసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇలా పైనుంచి కూడా మనం ఒక పావించు అనేది తీసేసుకున్నాం. ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి బెలూన్ స్లీవ్స్ అనేవి కటింగ్ అయిపోయినాయి. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.